నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 10. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నందు తన్మయత్వంతో అతని ఇంకా గట్టిగా కౌగిలి బిగించి అతని ముద్దుకు సహకరిస్తుంది. ఇద్దరూ ఒకరి ఊపిరిని మరొకరు మార్చుకుంటూ ఒకరి మీద ఒకరికి ఉన్న అంతులేని ప్రేమను ఆ ముద్దు ద్వారా తెలుపుతూ మొదటి ముద్దులోని తీయదనాన్ని పంచుకున్నారు. సున్నితంగా మొదలైన అదర చుంబనం గాఢంగా మారి సుదీర్ఘంగా సాగింది. సుదీర్ఘమైన ముద్దు తర్వాత ఆమె పెదాలను వదిలి ఆమె వైపు చూశాడు. అతన్ని చూడలేక సిగ్గుపడుతూ తల దించుకుంది. ఆ కొత్త ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూ ఆమెను గుండెలకు హత్తుకొని ఒకరి కౌగిలిలో మరొకరు కాసేపు సేద తీరారు. నందుకి ఏదో గుర్తొచ్చి అతనికి దూరం జరిగి, అవును నేను చెప్పానని దూరంగా ఉన్నావు, ఒకవేళ నేను రాకుండా ఉంటే ఏం చేసేవాడివి, నన్ను వదిలేసేవాడివా అంది చిరుకోపంగా చూస్తూ. నువ్వు వస్తావని నాకు తెలుసు అని బెడ్పై కూర్చొని తనని ఒళ్ళోకి లాక్కొని ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి ఆమె భుజంపై అతని తలను ఆనించాడు. ఏంటో హీరో గారికి అంత కాన్ఫిడెన్స్ అంది నందు నవ్వుతూ. హీరోని కదా అందుకే అన్నాడు కొంటెగా. అంతలోనే డోర్ సౌండ్ కావడంతో కంగారుగా అతని ఒళ్ళో నుండి లేచింది. కార్తీక్ డోర్ ఓపెన్ చేశాడు. సార్ కాఫీ అని ఇద్దరికీ కాఫీ అందించి వెళ్ళిపోయాడు. ఇద్దరూ కాఫీ తాగేశారు. ఇప్పుడు ఫైనల్ ఇయర్ కదా, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా హ్యాపీగా చదువుకో, ఈ ఇయర్ కూడా టాపర్ నువ్వే రావాలి అన్నాడు కార్తీక్ ఆమెను పట్టుకుని. కానీ నువ్వు నాకు ఇలా దూరంగా ఉంటే చదవాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు, ఇంకెప్పుడూ నాకు దూరంగా ఉండకు అంది బుంగమూతి పెట్టి. అప్పుడంటే నీ మనసులో మాట చెప్పాలని దూరంగా ఉన్నా, కానీ ఇప్పుడు ఉండే ఛాన్స్ లేదు. నువ్వు ఓకే అంటే వెంటనే పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ అన్నాడు కార్తీక్ నందు వైపు చూస్తూ. పెళ్ళా అప్పుడైనా? నేను ఒక 2 ఇయర్స్ అయినా జాబ్ చేయాలి, అది కాక అక్క కూడా ఉంది, దాని పెళ్ళయ్యాకే నా పెళ్ళి అంది అతని భుజం మీద తలవాల్చి. సరే మేడం, మీరు ఎలా అంటే అలా అన్నాడు నవ్వుతూ. మీరు చాలా డల్గా కనిపిస్తున్నారు, లాస్ట్ వీక్ అంతా సరిగ్గా నిద్ర లేదట కదా, కొద్దిసేపు పడుకోండి, నేను ఇక్కడే ఉంటాను అంది. డల్ లేదు ఏం లేదు, నీ ముద్దుతో ఫుల్ ఎనర్జీ వచ్చింది అని కొంటెగా కన్నుగీటాడు. నిన్ను సిగ్గులేదు మీకు, కొద్దిసేపు పడుకో అని బెడ్కి ఆనుకుని కూర్చొని అతని తలను ఒళ్ళో పెట్టుకుంది. కార్తీక్ పడుకొని ఆమె వైపు చూస్తుంటే అతని జుట్టులో వేలు పెట్టి ప్రేమగా తల నిమురుతూ ఉంది. నీకు తెలుసా నందు, మా అమ్మ కూడా ఇంతే, చిన్నప్పుడు నాకు తలనొప్పి ఉన్నా సరిగ్గా నిద్రపట్టకపోయినా ఇలాగే చేసేది. కానీ 20 సంవత్సరాలుగా అమ్మని చాలా మిస్ అవుతున్నా అన్నాడు. అతని కళ్ళలో నీళ్లు చూసి నందు ప్రాణం చివుక్కుమంది. కొద్దిగా వంగి అతని నుదుటిపై ముద్దు పెట్టి ఏమీ ఆలోచించకుండా పడుకో అంది. కార్తీక్ హాయిగా కళ్ళు మూసుకున్నాడు.
అతని తల నిమురుతూ అలాగే తను పడుకుంది నందు. ఒక 2 గంటల తరువాత మెల్కు వచ్చి లేచాడు కార్తిక్. నందు కూర్చుని పడుకునేసరికి చిన్నగా నవ్వుకుని ఆమెను బెడ్పై సరిగ్గా పడుకోబెట్టి నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టి వాష్రూమ్కి వెళ్ళాడు. నందు కళ్ళు తెరిచేసరికి కార్తిక్ బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. ఫ్రెష్ అయి వచ్చి అతని వెనుక నుండి చుట్టేసింది. ఫోన్ మాట్లాడి బిర్యానీ ఆర్డర్ చేశాను, రా తిందామన్నాడు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించారు. ఆ తర్వాత నందుని తన రూమ్ దగ్గర డ్రాప్ చేసి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. నందు పైకి రావడమే సంతోషంగా అశ్వినిని పట్టుకుని గిరగిరా తిప్పేసింది. ఇద్దరూ సోఫాలో పడిపోయారు. అశ్విని రొప్పుతూ కళ్ళు తిరుగుతున్నాయే, ఏమైందే నీకు అంది. కార్తిక్కి నా మనసులో మాట చెప్పేశానే, ఇప్పుడు చాలా హాయిగా ఉంది అంది సంతోషంగా. అదా సంగతి, నువ్వు చెప్పా పెట్టకుండా వెళ్ళినప్పుడే నాకు డౌట్ వచ్చింది, నువ్వు మీ కార్తిక్ దగ్గరికి వెళ్ళుంటావని అంది నవ్వుతూ. నందు సిగ్గుపడుతుంటే అబ్బో సిగ్గే అంటూ అశ్విని గిలిగింతలు పెడుతూ ఉంటే నవ్వుతూ మెలికలు తిరిగిపోతుంది నందు. ముంబై చేరుకుని తమ ఆఫీస్కి వెళ్ళాడు Ritwik. Hi sir, I'm Nanditha, personal అసిస్టెంట్ని అని తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంది నందిత. లావెండర్ కలర్ ఎంబ్రాయిడరీ చుడీదార్లో పద్ధతిగా ఉంటూనే స్టైలిష్గా కనిపిస్తున్న తనని చూసి నైస్ టు మీట్ you అని హ్యాండ్ ముందుకు చాచగా welcome to Mumbai sir అని అతనితో చేయి కలిపింది. ఈ 15 డేస్ మీ షెడ్యూల్ సార్ అని డిస్కస్ చేయాల్సిన డీలింగ్స్ గురించి, ఎజెండా గురించి క్లుప్తంగా వివరిస్తూ ఉంది నందిత. కార్తిక్ ఆఫీస్కి రాగానే, రే కార్తిక్, నీతో ఒక విషయం మాట్లాడాలిరా అని తన ఎదురుగా కూర్చున్నాడు మనోజ్. అదే నిన్న నందిని నీ కోసం వచ్చింది, చాలా రోజుల నుండి మిమ్మల్ని చూస్తున్నాను, పైకి గొడవ పడుతున్నారు కానీ మనసులో ఏదో ఉందని. ఏం జరుగుతుందిరా మీ మధ్య? తీక్షణంగా చూస్తూ అడిగాడు మనోజ్. కనిపెట్టేశాడు ఎదవా అని మనసులో అనుకుని, మా మధ్య ఏముందిరా, ఏదో జాబ్ ఆఫర్ గురించి మాట్లాడడానికి వచ్చింది అన్నాడు కార్తిక్ ఫైల్స్ చూస్తూ. నా చెవిలో కాలీఫ్లవర్స్ కనిపిస్తున్నాయా, నిజం చెప్పురా అన్నాడు మనోజ్. రే, ఆఫీస్ టైంలో పని చూసుకోకుండా ఈ డిస్కషన్స్ ఏంట్రా? ఆనంద్ కంపెనీ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, అయిపోయిందా? నాకు స్టేటస్ కావాలి అన్నాడు కొంచెం సీరియస్గా. కావాలనే టాపిక్ డైవర్ట్ చేశాడని అర్థమై, నిజం ఏదో ఒకరోజు బయటపడుతుందిరా, అప్పుడు చెప్తా నీ పని అంటూ గుర్రుగా చూసి సిస్టమ్ ఓపెన్ చేసి వర్క్లో పడ్డాడు మనోజ్. కార్తిక్ తనలో తానే నవ్వుకున్నాడు. కార్తిక్ సాయంత్రం నందు కాలేజ్ దగ్గరికి వచ్చి తనకి ఫోన్ చేయగా బయటికి వచ్చింది. పద కారెక్కు, అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళొద్దాం అన్నాడు కార్ డోర్ తీస్తూ. నందు డోర్ క్లోజ్ చేసి, లాంగ్ డ్రైవ్ కార్లో కన్నా బైక్లో వెళ్తేనే భలే థ్రిల్లింగ్గా ఉంటుంది అంది నవ్వుతూ. అవునా, అయితే బైక్ ఎలా ఇప్పుడు? ఇంటికి వెళ్ళి రావడం అంటే లేట్ అవుతుంది, ఒక పని చేద్దాం, ముందు కారెక్కు అని నందు ఎక్కాక కార్ స్టార్ట్ చేసి ఒక షోరూమ్ దగ్గర కారాపాడు.
నందు ఆశ్చర్యంగా చూస్తుంటే లోపలికి వెళ్ళి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కొని నందు ముందు ఆపాడు. నందు హ్యాపీగా బైక్ ఎక్కి అతని నడుం చుట్టూ చేతులు బిగించి కూర్చుంది. ఆ చల్లని సాయంత్రం హాయిగా రోడ్డుపై చక్కర్లు కొడుతూ ఉంటే మనసంతా హాయిగా అనిపించింది ఇద్దరికీ. రోడ్డు పక్కన బజ్జీల బండి కనిపించడంతో కార్తీక్ ఆపు అని మిర్చి బజ్జీలు తీసుకొచ్చి తిను అని కార్తీక్ ముందు పెట్టింది. ఎప్పుడూ ఇలా బయట తినడం అలవాటు లేని కార్తీక్ బావుంటాయా ఇక్కడ అని అనుమానంగా చూస్తుంటే తిను చాలా బావుంటాయి అని అతని నోటికి అందించింది. కార్తీక్కి టేస్ట్ నచ్చడంతో ఇష్టంగా 2 ప్లేట్స్ తిన్నాడు. హాయిగా రాత్రి 9 గంటల వరకు తిరిగేసి నందుని రూమ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. నందు కాలేజ్ డేస్లో కంప్లీట్గా స్టడీస్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తూ ఓన్లీ సండే మాత్రమే కార్తీక్ని మీట్ అవుతుంది. మేడం మీకు పార్సల్ అని కాల్ రావడంతో కిందకి వచ్చిన నందు స్కూటీ చూసి ఆశ్చర్యపోయింది. స్కూటీకి రెడ్ రోజ్ ఫ్లవర్ బొకే నందుకి ఇచ్చి డెలివరీ బాయ్ వెళ్ళిపోయాడు. నందు సంతోషంగా స్కూటీని చేతితో తడుముతూ ఉండగా కార్తీక్ నుండి కాల్ వచ్చింది. స్కూటీ నచ్చిందా? చాలా బాగుంది, కానీ ఇప్పుడెందుకు ఇది? ఎందుకంటే ఈ బంగారు బొమ్మకి కాలేజ్కి వెళ్ళడం రావడం కష్టమవుతుంది కదా అందుకని అన్నాడు. నందు చిన్నగా నవ్వుకుంది. రేపటి నుంచి కాలేజ్కి స్కూటీలో వెళ్ళండి, లేట్ అయినా ఇబ్బంది ఉండదు అన్నాడు. సరే thank you అంది. తను అడగకుండానే తన అవసరం తెలుసుకున్నందుకు హ్యాపీగా అనిపించింది నందుకి. ఫ్లవర్స్ని ముద్దు పెట్టుకుని నవ్వుతూ తన గదికి వెళ్ళింది. కార్తీక్ గెస్ట్ హౌస్లో స్విమ్మింగ్ పూల్ బేస్ మీద కూర్చున్నారు కార్తీక్, నందు. కార్తీక్, రేపటి నుండి సెమిస్టర్ హాలిడేస్. అన్ని రోజులు నీకు దూరంగా ఉండాలంటే నా వల్ల కాదు, కానీ ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అంది అతని భుజంపై తలవాల్చి. నేను కూడా 2 డేస్ తర్వాత బెంగళూరు వెళ్తున్నా బిజినెస్ పని మీద. ఎన్ని రోజులు పడుతుందో తెలీదు. నీ హాలిడేస్ అయ్యేలోపు ఆ వర్క్ చేసుకుని వస్తా అన్నాడు. ఓకే అంది బాధగా తన మూడ్ని డైవర్ట్ చేయాలని. నాకు ఈ పూల్లో కిస్ చేయాలనుంది అన్నాడు ఆమె వైపు కైపుగా చూస్తూ. ఆ మాటకి ఉలిక్కిపడి కార్తీక్ పక్క నుండి లేచి నిలబడింది నందు. కార్తీక్ కూడా లేచి తన ఎదురుగానే నిలబడ్డాడు. తన బేల చూపులు చూస్తే నవ్వొస్తుంది కార్తీక్కి. వస్తున్న నవ్వుని ఆపుకుని వెళదామా అన్నట్టుగా పూల్ని చూపిస్తూ కళ్ళతోనే సైగ చేశాడు. నందు కళ్ళు చిట్లిస్తూ బ్రతిమాలుతున్నట్లుగా ఫేస్ పెట్టేసరికి కార్తీక్ నవ్వుకుంటూ తనని దగ్గరికి తీసుకున్నాడు. బాగుంటుందే, ఇలాంటి ఫ్యాంటసీలు ఎక్స్పీరియన్స్ చేస్తే ఆ జ్ఞాపకాలు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. మీ ఫ్యాంటసీల సంగతి దేవుడెరుగు, చీకటి కావస్తుంది, ఆ చలికి వణుకు పుడుతుంది, నా వల్ల కాదు అంది. నీకు వణుకు పుట్టకుండా నేను చూసుకుంటాగా అంటూ తనని దగ్గరికి లాక్కుని పెదవులు అందుకున్నాడు. నందు షాక్ అయ్యి కాసేపు గింజుకుని ఇక వదలడని అర్థమయ్యి అతని చుట్టూ కౌగిలి బిగించింది. తన చర్యకి కార్తీక్ తనలో తానే నవ్వుకుంటూ చేతిని కిందకి జార్చి నడుముని ప్రెస్ చేస్తూ తనని పూర్తిగా అతని కంట్రోల్లోకి తీసుకుని ఆమెతో పాటే పూల్లో పడిపోయాడు. అతని ముద్దులో లోకాన్ని మర్చిపోయిన నందు ఒక్కసారిగా నీళ్ళలో పడేసరికి ఉలిక్కిపడి కార్తిక్ నుంచి దూరం జరగడానికి ప్రయత్నించింది. కానీ తనకి అవకాశం ఇవ్వకుండా పెదవులు విడవకుండా తనని ఇంకా గట్టిగా హత్తుకొని అలాగే నీళ్లలో నుంచి పైకి లేచాడు. స్విమ్మింగ్ పూల్లో వాటర్ వాళ్ళ నడుముపై వరకు మాత్రమే ఉండడంతో నందు రిలాక్స్ అయ్యి కార్తిక్కి సహకరిస్తూ అతని మెడ చుట్టూ చేతులు పెనవేసింది. కార్తిక్ హైట్కి నందు కాళ్ళు నేల మీద నిలబడక నిక్కుతూ అవస్థలు పడుతుంటే తనని పైకి లేపి అతని నడుం చుట్టూ ఆమె కాళ్ళని పెనవేసుకున్నాడు. కార్తిక్ చేసే పనులకి ఉక్కిరి బిక్కిరి అవుతూనే అతని ప్రేమని ఆస్వాదిస్తుంది. ఇద్దరి శరీరాల తాకిడికి గాలి కూడా వేడెక్కుతున్నట్టుగా అనిపిస్తుంటే అదే పొజిషన్లో తనతో పాటే నీళ్ళలోకి మునిగి తన పెదవులు వదిలేశాడు. నందు భయంతో కార్తిక్ని గట్టిగా పట్టుకుంది. తనని చూసి నవ్వుకుంటూనే పైకి లేచి తన గుండెల్లో చిన్నపిల్లలా ఒదిగిపోయిన నందుని అలాగే పొదివి పట్టుకుని పూల్ గట్టు మీద కూర్చోబెట్టాడు. కార్తిక్ని వదిలేసి అలానే కళ్ళు మూసుకుని వెనక్కి వాలిపోయింది నందు. కార్తిక్ పైకి వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. అతని తల నుంచి నీళ్లు కారుతుంటే చేతితో జుట్టుని వెనక్కి నెడుతూ తల విదిలించగా ఆ నీటి చుక్కలు నందు మొహం మీద పడడంతో మెల్లగా కళ్ళు తెరిచి కార్తిక్ వైపు చూసింది. చిలిపిగా నవ్వుతూ కళ్ళెగరేశాడు కార్తిక్. ఎలా ఉంది కొత్త ఎక్స్పీరియన్స్? నిన్ను తట్టుకోవడం చాలా కష్టం బాబు. అసలు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి నీకు? చిరుకోపం సిగ్గు కలగలిపిన ఫీలింగ్తో అడిగింది. ప్రేమించిన మనిషి పక్కనుంటే ఆటోమేటిక్గా ఆలోచనలు వచ్చేస్తాయి అంతే అన్నాడు నవ్వుతూ. కొద్దిసేపు ఊపిరి ఆడనివ్వకుండా చేసేశారు. ఇప్పుడే ఇలా ఉంటే ఇక పెళ్ళైన తర్వాత నా పరిస్థితి ఏంటి? పెళ్ళేలోపు నన్ను తట్టుకునేలా నిన్ను ప్రిపేర్ చేయాలనే ఇదంతా అని కార్తీక్ కొంటెగా అనేసరికి మూతి ముడుచుకుంది తను. ముడిచిన పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టి తన గుండెల మీద వాలాడు. అతని జుట్టులోకి వేలు జొప్పిస్తూ గట్టిగా హత్తుకుంది నందు. ఏంటే చలేస్తుందా? కొద్దిగా. నాతో ఇలా ఉండడం ఇబ్బందిగా ఉందా నీకు? ఫ్రాంక్గా చెప్పు నందు. ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందిగానే ఉంది. కానీ నీకోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. నువ్వు చేసే ప్రతి పనిలో నీ ప్రేమ కనిపిస్తుంది. అందుకే కొంచెం కష్టమైనా ఇష్టంగా భరిస్తాను అంది నవ్వుతూ. తన నుదుటి మీద ముద్దు పెట్టి నవ్వుతూ జరిగి పెదవులు అందుకున్నాడు. ఒకరిలో ఒకరు మమేకమైపోయి ఆ ముద్దుని ఆస్వాదిస్తున్నారు. 2 నిమిషాలకి తనని వదిలి కళ్ళలోకి చూశాడు. సిగ్గుపడుతూ అతని గుండెల్లో ఒదిగిపోయింది. సరేలే లోపలికి వెళ్దాం పదా, మొత్తం తడిచిపోయావు, జలుబు చేస్తుంది. కార్తిక్ మాట పూర్తి కాకుండానే హచ్చంటూ తుమ్ములు మొదలయ్యాయి తనకు.
స్టార్ట్ అయిందా? ఇంత సెన్సిటివ్ ఏంటే నువ్వు? ఇది కూడా తట్టుకోలేకపోతే ఎలా? చేయాల్సిందంతా హచ్ చేసి మళ్ళీ నన్నంటున్నారా? తుమ్ముతూనే మాట్లాడుతుంటే నవ్వొచ్చింది కార్తిక్కి. అమ్మో నా వల్ల కాదు, చలేస్తుంది, లోపలికి వెళ్ళిపోదాం అంది లేచి నడుస్తూ. కార్తిక్ తనని ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లాడు. త్వరగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని టవల్ అతని షర్ట్ చేతికి ఇచ్చాడు. షర్ట్ వేసుకోవాలా అంది ఏడుపు మొహం పెట్టి. ఫస్ట్ చేంజ్ చేసుకోవే, నేను షాప్కి వెళ్ళి డ్రెస్సెస్ తీసుకొస్తా అన్నాడు. అలాగే మీరు కూడా త్వరగా డ్రెస్ మార్చుకుని తల తుడుచుకోండి, లేదంటే జలుబు చేస్తుంది. నాకా? నేను నీ అంత వీక్ పర్సన్ని కాదులే అంటూ ఉండగానే కార్తిక్కి కూడా తుమ్ములు స్టార్ట్ అయ్యాయి. నందు నవ్వుతూనే గదికి వెళ్ళి టవల్ తెచ్చి కార్తిక్ తల తుడుస్తుంది. తన చేతిలో టవల్ తీసుకుని నేను తుడుచుకుంటా గానీ డ్రెస్ చేంజ్ చేసుకోపో అన్నాడు. కార్తిక్ డ్రెస్ చేంజ్ చేసుకునేసరికి నందు అతని షర్ట్ వేసుకుని అది మోకాల పైకి ఉండడంతో టవల్ కట్టుకుని వచ్చింది. తనని చూసి అవతారం ఏంటే అని నవ్వాడు. షర్ట్ ఒక్కటే అంటే నాకు ఇబ్బందిగా ఉంది అంది సిగ్గుపడుతూ. సరే హెయిర్ డ్రై చేసుకో, ఈలోపు షాప్కు వెళ్ళొస్తా అని హెయిర్ డ్రయ్యర్ చేతిలో పెట్టి బయటికి వెళ్ళాడు. 20 నిమిషాలలో డ్రెస్సులు తెచ్చి తనకి ఇచ్చి వేసుకో అన్నాడు. 10 డ్రెస్సుల వరకు ఉండడంతో ఆశ్చర్యంగా అతని వైపు చూసి అన్నీ చాలా బాగున్నాయి అని ఒక డ్రెస్ తీసుకుని చేంజ్ చేసుకుని వచ్చింది. భోజనం ఆర్డర్ చేసి తిన్నాక తనని రూమ్ దగ్గర డ్రాప్ చేశాడు. రేపు మార్నింగ్ వచ్చి బస్ ఎక్కిస్తాను అని బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు మార్నింగ్ నందు అశ్వినిని తీసుకుని నందు రూమ్కి దగ్గరలో ఉన్న రెస్టారెంట్లో టిఫిన్ చేయడానికి వెళ్ళారు. ముంబై నుండి పొద్దున్నే వచ్చిన రిత్విక్ నందుని చూడాలని తన రూమ్ దగ్గరికి వస్తుండగా రెస్టారెంట్లో నందుని చూసి కారాపాడు. కార్తిక్కి ఫోన్ రావడంతో అటువైపుకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు. వెళ్ళి తనతో మాట్లాడరా రిత్విక్ని లోపలికి తోస్తూ అన్నాడు క్రిష్. రేయ్, తనని చూస్తే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ధైర్యం సరిపోవట్లేదు అన్నాడు కాఫీ తాగుతున్న నందు వైపు చూస్తూ. నువ్వు ఒక అమ్మాయికి భయపడ్డామేంట్రా, మాట్లాడకుండా ఆ అమ్మాయి నీకు ఎలా దగ్గరవుతుంది అని కొన్ని క్షణాలు ఆలోచించి ఐడియా అని ఎవరికో ఫోన్ చేసి లొకేషన్ సెండ్ చేస్తాను, అర్జెంటుగా నలుగురు మనుషులను పంపించు అని ఫోన్ పెట్టేశాడు. రేయ్, దగ్గరలో ఉన్న మన మనుషులను పంపించమన్నాను, 5 మినిట్స్లో వస్తారు. వాళ్ళు వెళ్ళి మీ నందినిని టీజ్ చేస్తారు, నువ్వు వెళ్ళి వాళ్ళని కొట్టి తనని కాపాడతావు. దాంతో నీ మీద కృతజ్ఞతతో తను నీతో మాట్లాడుతుంది. అలా మీ పరిచయాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళు అన్నాడు. ఐడియా బానే ఉంది, ఓకేరా అన్నాడు రిత్విక్ ఆలోచనగా. నందు వాళ్ళు తినడమై బయటికి వచ్చేలోపు రిత్విక్ మనుషులు రాగా నందుని చూపించి ఏం చేయాలో చెప్పాడు క్రిష్. కార్తీక్ ఫోన్ మాట్లాడుతూ అటువైపు ఉండడంతో కార్తీక్ రిత్విక్కి కనిపించలేదు. క్రిష్ చెప్పినట్టే వాళ్ళ మనుషులు నందు అశ్విని దగ్గరికి వచ్చి వాళ్ళ చుట్టూ తిరుగుతూ, ఏ పాప వస్తావా, ఎంత ముద్దుగా ఉన్నావు అని అంటూ తన మీద చేయి వేయడానికి చూస్తుంటే నందు, అశ్విని భయంతో వాళ్ళ నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. ఎక్కడికే వెళ్ళేది అని నందు చున్ని లాక్కున్నాడు ఒకడు. రిత్విక్ రంగంలోకి దిగడానికి ముందు కదిలేలోపు మరో చెయ్యి నందు చున్ని పట్టుకున్న వాడి పొట్టలో బలంగా తగిలి వాడు ఎగిరి స్తంభానికి తగిలి పడ్డాడు. వీడెవడు మధ్యలో అని చూస్తున్న రిత్విక్ వెనక్కి తిరిగిన కార్తిక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? కార్తిక్ నందుల ప్రేమ విషయం రిత్విక్కి తెలిసి ఏం చేయబోతున్నాడు? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.